Assertiveness training అనేది ఒక అద్భుతమైన శిక్షణ అండి. అసలు అసర్టివ్నెస్ అంటే ఏంటో తెలుసుకుందాం. అసర్టివ్నెస్ అంటే నువ్వు చెప్పాలనుకున్నది, చేయాలనుకున్నది, నీ ఫీలింగ్స్ని ఎదరోళ్ళకి నచ్చకపోయినా నొప్పించకుండా చెప్పగలగడాన్ని అసర్టివ్నెస్ అంటారు. నీకు కొన్ని ఫీలింగ్స్ ఉన్నాయి, ఆ ఫీలింగ్స్ నువ్వు చెప్పలేవు, నీలో నువ్వు ఉంచుకుంటావు. ఈవెన్ మీ భార్యతో సెక్స్ చేసేటప్పుడు కూడా నాకు ఇలా కావాలనేది మనసులో ఉంటుంది కానీ ఎక్స్ప్రెస్ చేయాలి. అలాగే మీ భార్యకు కూడా మనసులో ఉంటుంది కానీ ఎక్స్ప్రెస్ చేయలేడు. అంటే అసర్టివ్నెస్ అట్ సెక్సువాలిటీ అంటాం. అలాగే మొమాటం, ఎవరైనా ఏదైనా అన్నారనుకోండి, మనం వాళ్ళకి మన ఫీలింగ్స్ చెప్పలేపడం అన్అసర్టివ్నెస్. అన్అసర్టివ్నెస్ ఇది బిహేవియరల్ ఇష్యూస్లోకి వస్తుందన్నమాట. సిగ్గు, బిడియం, భయం, ఆందోళన ఉన్న వాళ్ళు అన్అసర్టివ్గా ఉంటారు. నిజం చెప్పాలంటే అసర్టివ్నెస్ అనే పదం ఇంగ్లీష్లో చెప్పుకున్నప్పుడు say something without hurting others is nothing but assertiveness. Say something with hurting is aggressiveness. ఏదైనా చెప్పినప్పుడు నేను కుండ బద్దలు కొట్టి చెప్తున్నానండి అంటే అగ్రెసివ్నెస్. చెప్పేది చెప్పు, ఖచ్చితంగానే చెప్పు, బట్ ఎదురులో హర్ట్ చేయకుండా చెప్పు. That is called assertiveness. ఖచ్చితత్వము, ఆత్మవిశ్వాసము, ధృడంగా నమ్మిన విషయాన్ని నమ్మినట్టుగా చెప్పగలగడం అసర్టివ్నెస్. ఉదాహరణకి చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. ఒకడు 10,000 రూపాయలు అప్పు అడిగాడు. వచ్చే వారానికి పువ్వుల్లో పెట్టి మరీ ఇస్తానని చెప్పాడు. పువ్వులు కూడా చూపించాడండి మీకు. నీ దగ్గర డబ్బులు లేవు, ఎవరి దగ్గర అప్పు తీసుకుని ఇంట్రెస్ట్ తీసుకుని అరే ఫ్రెండ్ కదా బాగోదని చెప్పేసి ఇచ్చాడు. నీకు ఇవ్వాలని ఉండి ఇస్తే it is assertiveness. నీకు ఇవ్వాలని ఉంది, నీ దగ్గర లేవు, నువ్వు ఇస్తే అన్అసర్టివ్నెస్. నీకు ఇవ్వాలని లేదు, ఇవ్వడం ఇష్టము లేదు, నువ్వు ఇవ్వను అంటే అసర్టివ్నెస్, ఇచ్చేస్తే అప్పు చేసి ఇస్తే అన్అసర్టివ్నెస్. ఒకటి, నీకు ఇవ్వగల శక్తి ఉంది కానీ నువ్వు ఇవ్వనన్నావు, అసర్టివ్నెస్. నీకు ఇవ్వాలని లేదు, ఇవ్వగలిగే శక్తి ఉంది, అయినప్పటికీ నీ బిహేవియర్ ఎలా ఉంటుంది దాని ప్రకారం అది అసర్టివ్ అన్అసర్టివ్ ఆధారపడి ఉంటుంది. నీ దగ్గర డబ్బులు లేవు కానీ ఇవ్వాలని ఉంది, నీ దగ్గర డబ్బులు లేవు కానీ ఇవ్వాలని ఉంది, అదే విషయం చెప్పాలి నువ్వు, అదే అసర్టివ్నెస్ అంటే. నీ దగ్గర డబ్బులు లేవు, నీకు ఇవ్వాలని ఉంది, నువ్వు అప్పు తీసుకున్నావు, వాడికి అప్పు ఇచ్చావు, వాడు నీకు కనపడతాడా వారం రోజుల తర్వాత? పువ్వుల్లో పెట్టి కదా నీకు ఇస్తానన్నాడు, 1 వీక్ తర్వాత నువ్వు కాల్ చేస్తే ఎత్తుతాడా? నిన్ను బ్లాక్ చేస్తాడు. ఎక్కడైనా కనిపిస్తే అడిగాడు అనుకోండి, పారిపోతాను అనుకున్నావా నీ బోర్డు 10,000 కోసం, ఆ 10,000 కోసం నిన్ను ఎంత సాంపు పెట్టాడో, ఎంత చక్కగా థాయి మసాజ్ చేశాడో నీకు గుర్తే ఉంటుంది. అదే అనమాట అన్అసర్టివ్నెస్ అంటే. అప్పు అడిగిన వాళ్ళందరికీ ఇవ్వాలని రూల్ ఏం లేదు. అప్పు ఇవ్వలేను అని చెప్పగలగడం కూడా స్కిల్లే, లేదు అని చెప్పగలగడం కూడా స్కిల్లే. మర్చిపోకండి, డబ్బు ఎవరికి ఇస్తే వాళ్ళతోటి గొడవ అవుతుంది. Purchasing of enmity, purchasing of enmity. శత్రుత్వాన్ని అప్పిచ్చి కొనుక్కోవద్దు. మీ స్నేహం బాగా నిలబడాలంటే అనవసరమైన అప్పులు ఇవ్వకండి. అవసరార్థం వాళ్ళు అడగకపోయినా ఇవ్వగలగడం అనేది స్నేహమే. కానీ ఏంటంటే అది ఎక్కడ అవసరం, ఎప్పుడు అవసరం, ఎందుకు అవసరం, ఎక్కడ ఎమర్జెన్సీ అనేది ఇంపార్టెంట్. కొంచెం పరిచయం అయ్యేదానికి ఎవరైనా అప్పు అడిగారంటే నువ్వు నిర్భయంగా సారీ సార్ అని చెప్పగలిగినప్పుడే అది అసర్టివ్నెస్ అనమాట. సో మైక్లో నీ ఫీలింగ్స్ చెప్పలేక, బాస్ దగ్గర నీ ఫీలింగ్స్ చెప్పలేక, టీచర్ దగ్గర, లెక్చర్ దగ్గర, ప్రొఫెసర్ నీ ఫీలింగ్స్ చెప్పలేక, పొలిటికల్ పార్టీలో నీ ఫీలింగ్స్ చెప్పలేక, నీ స్నేహితుల మధ్య నీ ఫీలింగ్స్ చెప్పలేక, అక్కడేమో నో అని చెప్పి, లేదా అక్కడ ఎస్ అని ఇంటికి వచ్చి నో అని చెప్పుండవలసింది, అనవసరంగా ఎస్ అని చెప్పానేంటి అనుకోక, ఎవరో సెక్స్ అడిగారు, ఓ బలహీన క్షణంలో లొంగిపోయాను, ఆడి పొగిడితే పొంగిపోయాను, సెక్స్కి నో అని చెప్పడం కూడా అసర్టివ్నెస్సే. అలాగే ఎవరో డ్రింక్ చేయమన్నారు, నాకు అస్సలు చేయాలని లేదు, బలంతో పెట్టారు, తాగాను, నాకు అస్సలు తాగాలని లేదు. ఇంటికి వెళ్ళి ఏం చెప్తాడో తెలుసా, అక్కడ అందరూ తాగుబోతులు, అందుకే నేను తాగుడు అలవాటు వాడు, నేను ఎంతో అమాయకున్నా అని బిల్డప్ ఇస్తాడు. అవతల వాళ్ళు కూడా అలాగే బిల్డప్ ఇస్తారు. వాళ్ళ మొగుళ్ళు మా మొగుడు పాడు చేశాడు అనుకుంటారు, ఈవిడ మొగుడేమో వాళ్ళ మొగుళ్ళు మా మొగుడిని పాడు చేశాడు అనుకుంటారు. అసర్టివ్నెస్ ఉంటే నువ్వు డ్రింక్ చేయాలనుకుంటే చేస్తానని చెప్పు, వద్దు అనుకుంటే సారీ సార్ నేను చెయ్యను, మీతో కంపెనీ అంటే కూర్చోమంటే కూర్చుంటాను, I'm not interested to drink, that's all, have drink and no చెప్పగలగడం assertiveness. No చెప్పడం అనేది ఆర్ట్ అండ్ సైన్స్ అండి. ప్రతిదానికి ప్రతి పనికి యాక్సెప్ట్ చేయక్కర్లేదు, పనిని రిజెక్ట్ చేయొచ్చు, బట్ ఎదురువాళ్ళు బాధపడకుండా రిజెక్ట్ చేయండి. ఫీలింగ్స్ రిజెక్ట్ చేయొచ్చు, ఎదురువాళ్ళు బాధపడకుండా రిజెక్ట్ చేయండి. నో అని చెప్పచ్చు, ఎదురువాళ్ళు బాధపడకుండా నో అని చెప్పండి. అంటే నీకు ఫీలింగ్స్, దృఢమైన ఫీలింగ్స్ ఏమైనా సరే గ్రూప్లో కావచ్చు, కాలేజీలో కావచ్చు, స్కూల్లో కావచ్చు, ఆఫీస్లో కావచ్చు, బాస్ దగ్గర కావచ్చు, మరొకటి కావచ్చు, ఆడు అడిగాడు కాబట్టి ఒప్పేసుకోవాల్సిన అవసరం లేదు. నీ మనోభావాలు దెబ్బతింటున్నప్పుడు అదే విషయం చెప్పగలగాలి. వాడు అన్నాడు కాబట్టి నేను ఇలా అనడం కాదు, వాడు అన్నాడు కాబట్టి ఆయన ఒపీనియన్ ఆయన చెప్పాడు, నీకు ఒక ఒపీనియన్ ఉందన్న విషయం నువ్వు చెప్పలేదు కదా, చెప్పకపోతే వాడికి ఎలా తెలుస్తుంది? Without express of your opinion how they can recognize your emotions? Recognize your emotions, express your emotions. చెప్పు, నీ భార్యకి చెప్పు, నాకు ఎలా ఉంటే సెక్స్ ఇష్టం అని చెప్పు, పొగుడు కొంచెం.
నీకు మనసులో ఉంది. నువ్వు ఎప్పుడన్నా మీ ఆవిడని పొగిడావా? కూర బాగుందని అన్నావు. ఎప్పుడన్నా మీ కూర బాగుందని మీ ఆవిడకి చెప్పావా? బొట్టు పెట్టుకుంది, ఈ బొట్టులో నువ్వు బాగున్నావని ఎప్పుడన్నా చెప్పావా? మీ ఆవిడకి కూడా నీ మీద అటువంటి ఫీలింగ్స్ ఉంటాయి. ఇలా సెక్స్ కావాలి, ఇలా చేస్తే నాకు బాగుందని చెప్పరుగా. అన్అసర్టివ్నెస్ సెక్సువాలిటీ అంటాం. అన్అసర్టివ్నెస్ అండ్ సెక్సువాలిటీ. అసర్టివ్నెస్ అనేది ఖచ్చితత్వం, దృఢత్వం, ఆత్మవిశ్వాసం, Self-Esteem, self respect అన్నీ ఉంటాయండి. అటువంటి అద్భుతమైన దృఢమైన ఖచ్చితత్వం రావాలంటే మీలో Self-Confidence పెరగాలి. బిహేవియర్ మోడిఫికేషన్ అనే బుక్లో ఇది నేను రాశాను 30 ఏళ్ళ నాడు. బిహేవియర్ మోడిఫికేషన్ 1, 2, 3 అని 3 హిప్నటిజం సిడీస్ కూడా ఉన్నాయి, బిహేవియర్ థెరపీ సిడీస్. దాంట్లో కూడా ఈ టాపిక్ ఉంటుంది. అన్అసర్టివ్నెస్ నుంచి బయటపడాలంటే Assertive Training అంటారు. నువ్వు నువ్వులా ఉండగలగడం ఎక్కడికి వెళ్ళినా సరే. మైక్ దగ్గరికి వెళ్తే ఇక్కడ ఎంత కాన్ఫిడెంట్ కూడా మైక్ దగ్గర కూడా అంతే కాన్ఫిడెంట్గా ఉండగలగడం. ఇంట్లో ఎలా కుండబద్దలు కొట్టుకు చెప్తున్నావో బయట కూడా అలాగే చెప్పగలగడం. బట్ ఇంట్లోనేమో నోరు వచ్చినట్టు మాట్లాడేస్తారు, బయటకు వెళ్ళినట్టు పిల్లి అయిపోతారు. ఇంట్లో పులి, బయటకు వెళ్తే పిల్లి, మియో మియో పిల్లి, మిల్క్ షేక్ పిల్లి అని. కొంతమంది బయట పెద్ద బాసులు వీళ్ళు, పిల్లని దగ్గర పిల్లులు మియో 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 అంటారు. ఎక్కడైనా గయ్యాలి లాంటి పిల్లని కూడా అసర్టివ్నెస్ తోటే చెప్పగలగాలి. ఆడు తిట్టింది కాబట్టి నేను తిడతాను, అగ్రెసివ్నెస్ అది. ఆడు తిట్టినా నేను ఏం చేయగలనండి, ప్యాసివ్నెస్ అండి. అక్కడ ఆడు తిట్టాడు అని నేనేమన్నా ఇంటికి వచ్చి తిడతాను, ప్యాసివ్ అగ్రెసివ్నెస్. తమో రాజసేక్. ఎవరన్నా ఏదనంటే ఇలా ఉంటాడంటే ప్యాసివ్నెస్, తామసేక్. ఎవరన్నా ఏదనంటే నేను ఊరుకుంటానా, నా సంగతి మీకు తెలుసా, అగ్రెసివ్. మా బాస్ నేనేమన్నా అండి, ప్యాసివ్. ఇంటికి వచ్చి మా పిల్లల్ని తిడతానండి, ప్యాసివ్ అగ్రెసివ్, తమో రాజసేక్. అత్త మీద కోపం, దుత్తు మీద. ఈ మూడింటి నుంచి, త్రిభుజం నుంచి ఇక్కడ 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 ప్యాసివ్ అగ్రెసివ్, ప్యాసివ్ అగ్రెసివ్, ఈ మూడింటి నుంచి ఈ పైకి రావడమే, ఈ ఉపేక్షగలడమే, బేస్ నుంచి ఉపేక్షగలడమే Assertive Training అంటే. ప్యాసివ్ అంటే మందకొడి బాగున్నా తామసిక్ ఉన్నా అసర్టివ్ వెళ్ళాలి. ప్యాసివ్ అగ్రెసివ్ అంటే తమో రాజసిక్ ఉన్నా అసర్టివ్ వెళ్ళాలి. చివరిదేంటి అగ్రెసివ్, అగ్రెసివ్ ఉన్నా సరే అసర్టివ్ వెళ్ళాలి. ఈ మూడు పర్సనాలిటీస్ నుంచి బయటపడిపోయి అత్యుత్తమమైన అసర్టివ్ పర్సనాలిటీకి మారడమే బిహేవియర్ మోడిఫికేషన్ అంటే. ఇటువంటి ట్రైనింగ్ నేను విపరీతంగా క్లాసులు చెప్పేవాను ఒకప్పుడు, గ్రూపులు గ్రూపులుగా. ఇప్పుడు ఎవరికి గ్రూపులు రావడానికే ఖాళీ లేదు, అన్నీ ఇండివిజువల్ ఇండివిజువల్ అయిపోయినాయి. ఓకే, మీరు అందరూ అద్భుతమైన అసర్టివ్ ట్రైనింగ్తో ముందుకెళ్ళాలని, బిహేవియర్ మోడిఫికేషన్ లాంటి పుస్తకాలు కానీ మరొకటి కానీ కావాలంటే రెండే 200 అండి. వాట్సాప్లో మీకు బుక్ వచ్చేస్తుంది. 9848190302. GPay number, PhonePe number, Paytm అన్నిటికీ ఇదే యూపీఐ ఆల్ భారత్ 9848190302, 9848190302. బిహేవియర్ మోడిఫికేషన్ కానీ, సెల్ఫ్ మనసే ఒక పోల్తాడు కానీ, ఇప్పుడు కొత్తగా రాసిన Life coaching for real estate agents అనే పుస్తకం కానీ, సెక్స్ సైకాలజీ కానీ, స్పైసీ సెక్స్ ఇది చాలా హాట్ గురు. పాజిటివ్ సెక్స్ సైకాలజీ మీద బుక్ రాశాను 2020లో, అది చాలా బాగుంటుంది తమాషాగా. లేడీస్ ఏం కోరుకుంటారు అదే. ఇవన్నీ ఏ బుక్ అయినా సరే 200 అండి. సంసారం సైకాలజీ, అమ్మా నాన్న పిల్లలు, బిహేవియర్ మోడిఫికేషన్, సక్సెస్ మంత్రాలు, వీళ్ళలా విజయం సాధించాలి, సెక్స్ సైకాలజీ, ఇంకా ఏవో ఉన్న ఇంగ్లీష్ పుస్తకాలు, తెలుగు పుస్తకాలు నేను రాసిన చాలా, నా పేరు నాకు గుర్తురావడం లేదు. నేను ఒకసారి క్రాంతికారి గారి దగ్గరికి ట్రీట్మెంట్కి వెళ్ళాలి. కాబట్టి మీరు అందరూ ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ముందులే మంచి కాలం ముందు ముందుగా మీ డాక్టర్ క్రాంతి గారు. నమస్తే.